ఎస్సీ కార్పొరేషన్ స్వయం ఉపాధి రుణాలకు దరఖాస్తులు ఏప్రిల్ పదకొండు నుంచి మే ఇరవై వరకు. ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించేందుకు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఆర్థిక సాయం అందించేందుకు పథకాల దరఖాస్తుకు అయితే పదకొండు నుంచి అయితే స్వీకరించనున్నారు. ఈ మేరకు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ జీవో నెంబర్ ఐదునైతే విడుదల చేసింది. సంక్షేమ పథకాల అమల్లో సబ్సిడీలతో కూడిన రుణాలు మంజూరు చేసేందుకు అవసరమైన కార్యాచరణ కూడా సిద్ధం చేస్తున్నారు. S C corporation limited M P M D నివేదించిన ప్రకారం ప్రభుత్వం షెడ్యూల్ కులాల సంక్షేమం కోసం ఆర్థిక సాయం పథకాన్ని అయితే సమర్థవంతంగా అమలు చేయడానికి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ప్రణాళికను అయితే విడుదల చేస్తారనమాట. ఈ రుణాల కోసం ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ ప్రక్రియ పదకొండు నుంచి మే ఇరవై వరకు అయితే సాగుతుంది. ఈ పథకం ద్వారా మెడికల్ షాపులు, డయాగ్నోస్టిక్స్ ల్యాబ్లు, ఎలక్ట్రిక్ ఆటోలు, ఎలక్ట్రిక్ బ్యాటరీ ఛార్జింగ్ యూనిట్లు, గూడ్స్ ట్రక్కులు, కార్లు యూనిట్లు వంటి వివిధ రంగాల్లో ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే ప్రారంభించడం జరుగుతుంది. వారికి స్వయం ఉపాధి అయితే ఇస్తారు. ఒక్కో యూనిట్కి ఒకటి నుంచి మూడు లక్షలు అంటున్నారు, పది లక్షల వరకు ఇస్తా అన్నారు వేరే పేపర్లో. సో ఈ రుణాలు అయితే ఎస్సీ వర్గాలకు చెందిన యువతలకైతే వ్యాపారం ప్రారంభించడానికి, అంటే ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగానికి ప్రయత్నించం, ఇంకా మా ఏదన్నా రుణం ఇస్తే మేము మా కాళ్ళ మీద మేము నిలబడతాం అంటానికి ఇదనమాట. ఆన్లైన్ రిజిస్ట్రేషన్కి అయితే ఈ ఓ ఏపీఓ బీబీఎంఎంఎస్ అని అయితే ఈ యొక్క వెబ్సైట్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. తమ ఆధార్ కార్డు, కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రంతో రిజిస్టర్ చేసుకోవాలి. మండల స్థాయి మున్సిపాలిటీ కమిటీలు అయితే ఈ ఎంపిక ప్రక్రియ నలభై ఎనిమిదిలో అయితే జాబితా చేస్తారనమాట. హాజరైన సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళు సాఫ్ట్వేర్ నిర్ణయిస్తుంది ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదని. ఎంపిక చేయబడిన కమిటీ సంబంధిత బ్రాంచ్ మేనేజర్ నుంచి లబ్ధిదారులకు ఎంపిక జాబితా అయితే అప్లోడ్ చేస్తారు. సో బయోమెట్రిక్ అయితే వేయాల్సి ఉంటుంది ఎంపీడీఓ లాగిన్లో. సో అలాగే జీరో అకౌంట్ అయితే ఓపెన్ చేయాల్సి అయితే ఉంటుంది. జీరో అకౌంట్ ఓపెన్ చేసి ఒకవేళ వాడుతున్నట్లయితే, ఒకవేళ ఎటువంటి లోన్లు కానీ ఎటువంటి అయినా బంగారం లోన్లు కానీ తీసుకుని ఈ యొక్క కట్టని పరిస్థితిలో ఉంటే డిఫాల్టర్ కానీ అయినట్లయితే వారిని తిరస్కరించడం జరుగుతుంది. సో జిల్లా కలెక్టర్ లాగిన్లు అయితే ఈ యొక్క ప్రొసీడింగ్లు అయితే ఉంటాయి. సో ఇది ఓపెన్ అయిన తర్వాత మనకి రుణాలు అనేవి జిల్లా కలెక్టర్ చేతిలో ఉండటం అయితే జరిగింది. సో పదకొండు నుంచి ఇరవై వరకు కనుక చక్కగా అప్లై చేసుకోండి. Thank you.